నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీలోకి వంగా గీత గారు రాబోతున్నారా? నిన్న ఒక ఒకప్పుడు టీవీ ఛానల్గా ఉన్నటువంటి, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్గా మారినటువంటి ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వంగా గీత గారు మెగా ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, pawan kalyan గారికి సంబంధించి కావచ్చు, జనసేన పార్టీకి సంబ అధ్యక్షుడు pawan kalyan గారికి సంబంధించి కావచ్చు, చిరంజీవి గారికి మెగా ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, చాలా అంటే చాలా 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 పాజిటివ్ కమెంట్స్ చేశారు. మీరు చూస్తే కనుక గత కొంతకాలంగా ఇలాంటి కామెంట్స్ ఎప్పుడూ కూడా ఆమె చేయలేదు. మరి ముఖ్యంగా ఎలక్షన్స్ టైంలో కూడా రకరకాల మాటలు ఆమె మాట్లాడడం అయితే జరిగింది pawan kalyan గారి గురించి. ఆమె పక్కన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకప్పుడు ఒకనొక రకమైన మాటలు మాట్లాడిన పోయిన మాట్లాడినప్పటికీ కూడా ఆమె ఇప్పటి వరకు ఖండించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వచ్చి pawan kalyan గారి భార్య వ్యవస్థల గురించి మాట్లాడినప్పుడు కూడా ఈమె ఖండించకపోగా, ఈ రోజున ఆమె గొంతులో మార్పు రావడంతో ఆమె ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ఫోన్ కాల్ ఏదైతే ఉందో అది బాగా వైరల్ అయినటువంటి పరిస్థితి. అది నేను ఇక్కడ పెట్టకూడదు కాబట్టి అందుకని చెప్పేసి నేను ఇక్కడ పోస్ట్ చేయట్లేదు. బట్ ఆమె చెప్పినటువంటి మాటలను అయితే చెప్తాను. నేను ఎప్పుడు pawan kalyan గారిని తిట్టలేదు. నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు pawan kalyan గారిని తిట్టమని రకరకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నేను తిట్టలేదు. చిరంజీవి గారిని నన్ను మాట్లాడమన్నప్పుడు ఆయన గురించి కూడా నేను ఎప్పుడూ కూడా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. మెగా ఫ్యామిలీ అంటే నాకు అపారమైన గౌరవం అయితే ఉంది అని చెప్పేసి వంగా గీత గారు మాట్లాడడం అయితే జరిగింది. ఆ ఆడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే అనమాట. అదేవిధంగా ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవడంతో చాలామంది రకరకాల పార్టీలకి సంబంధించినటువంటి రకరకాల వ్యక్తులు రకరకాల ఎజంప్షన్స్తో ఒక వార్తనైతే తెరపైకి తీసుకొచ్చారు. వంగా గీత గారు ఎలక్షన్స్లో ఏది మాట్లాడినప్పటికీ కూడా ఆమె సాఫ్ట్ కార్నర్ మెగా ఫ్యామిలీపై ఉంది కాబట్టి ఆమె రేపు గనక వైసీపీ పార్టీ తరఫున ఓడిపోతే, జనసేన పార్టీ టీడీపీ కూటమి గనక అధికారంలోకి వస్తే ఆమె జనసేన పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయన్నట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. నేను మళ్ళీ చెప్తున్నా, వంగా గీత గారు జనసేనలోకి వచ్చినా రాకపోయినా వచ్చే నష్టం లేదు, లాభము లేదని నేను చెప్తా. ఎందుకంటే pawan kalyan గారి మీద పోటీ చేసి ఆయన గురించి ఎంతెంత మాటలు మాట్లాడాలో, ఆమె చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఆమె కూల్గా కామ్గా కూర్చున్నారో నవ్వుకున్నారో ఇవన్నీ కూడా pawan kalyan గారు చూశారు, జనసేన పార్టీ నాయకులు చూశారు. ఇంకొక విషయం ఏంటంటే ఎలక్షన్స్ కంటే ముందు pawan kalyan గారిని ఇదే మాట అడిగారు, వంగా గీత గారిని మీ పార్టీలోకి తీసుకుంటారా, ఆహ్వానిస్తారా, వస్తే ఓకేనంటే pawan kalyan గారు చెప్పారు, ఏ వస్తే ఓకే, ఏమవుతుందండి, సో మా వస్తే మంచిదే కన్నట్లు ఆ రోజు చెప్పారు. బట్ ఏంటంటే ఈరోజు వచ్చినా కానీ తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉండవనేది వినిపిస్తున్నటువంటి మాట. మరి వంగా గీత గారిలో ఇంతలా మార్పు రావడానికి కారణం ఏంటంటే మనందరికీ తెలిసిందే, వైసీపీ పార్టీ నాయకులంతా కూడా మాట్లాడుతున్నారు.
ఈ ఎలక్షన్స్లో వైసీపీ ఓడిపోబోతోందని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది మాట్లాడుతున్న నేపథ్యంలో అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, వీళ్ళ గొంతులో వచ్చినటువంటి మార్పులు, అనిల్ కుమార్ యాదవ్, రోజారెడ్డి గొంతులో తగ్గినటువంటి బేస్, వీటన్నిటి బట్టి చూసుకుంటే కనుక స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఇంటర్నల్గా వీళ్ళలో చాలామంది కాన్ఫిడెన్స్ లేదు, లాస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా తెలుస్తుంది. మరి ఇలాంటి టైంలో మరి ఆమె ఏ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది? టీడీపీ పార్టీనా? ఎందుకంటే టీడీపీ పార్టీ తరపున అక్కడ పిఠాపురంకు ఉంది మన వర్మ గారు, ఆయన ఏ మాత్రం కూడా యాక్సెప్ట్ చేయరు. వంగా గీత గారు టీడీపీ పార్టీలోకి వస్తానంటే ఏ మాత్రం కూడా యాక్సెప్ట్ చేయనటువంటి మొదటి వ్యక్తి మన పిఠాపురం నుంచి వర్మ గారే. సో ఇక జనసేన పార్టీ హోప్, కానీ జనసేన పార్టీ నుంచి కూడా pawan kalyan గారు తీసుకుంటారంటే ఈసారి కష్టమే అని చెప్పొచ్చు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ప్రతి వార్తని కూడా నమ్మేసి పిఠాపురంలో ఓడిపోయిన వెంటనే వంగా గీత గారు ఏదో జనసేన పార్టీలో చేరుతున్నారంట చేరుతున్నారంట చేరుతున్నారంట. జనసేన పార్టీలోకి చేరాలంటే జనసేన పార్టీ సిద్ధాంతాలన్నీ పూర్తిగా వాళ్ళకు వంట పట్టాల. జనసేన పార్టీ ఎలాంటి సిద్ధాంతాలతో నిర్మితమైందో వంట పట్టాల. అంతే తప్ప వంగా గీత గారు మాట్లాడిన మాటలు మర్చిపోతామా? pawan kalyan గారి గురించి మాట్లాడుతూ ఆమె చాలా చాలా మాట్లాడారు. సినిమా యాక్టర్ అండి, జలుబు చేస్తే నిలిపాడు ఇక్కడ నుంచి హైదరాబాద్కి, నాన్ లోకల్ అండి, వస్తాడు వెళ్ళిపోతాడు, అవసరమైతే ఈ ఎలక్షన్ వరకు ఉంటాడు, ఆ తర్వాత సినిమా షూటింగ్ల కోసం చెప్పేసి హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఇవన్నీ మాట్లాడింది వంగా గీత గారు కాదా? pawan kalyan గారికి హెల్త్ ఇష్యూ వచ్చి హైదరాబాద్ పోతే దాని మీద క్రిటిసైజ్ చేసింది వంగా గీత గారు కాదా? pawan kalyan గారు pawan kalyan గారు సొంత అన్నయ్య చిరంజీవి గారు వచ్చి పిఠాపురంలో ప్రచారం చేస్తారని చెప్పేసి ఒక వార్త సర్క్యులేట్ అవుతూ ఉంటే దాని మీద కామెంట్లు చేసింది వంగా గీత గారా? వంగా గీత గారు కాదా? ఎలాంటి కామెంట్లు చేశారు వంగా గీత గారు? చెప్తే ఆశ్చర్యపోతారు. pawan kalyan గారట చిరంజీవి గారితో రక్తం పంచుకుని పుట్టినటువంటి బిడ్డ అయితే, వంగా గీత గారంట చిరంజీవి గారి ఆశయాల కోసం రక్తం చిందించేటటువంటి బిడ్డగా చెప్పుకున్నారు, వర్ణించుకున్నారు ఆ విధంగా ఆమె. నిజమండి, తన సొంత అన్న తన సొంత తమ్ముడు కోసం ప్రచారం చేయడం కూడా తప్పనే స్టేజ్లో మాట్లాడారు ఒకనొక రోజున. అదేవిధంగా సినిమా షూటింగ్లు కావచ్చు, ఆయన హెల్త్కి సంబంధించి మాట్లాడారు, నాన్ లోకల్ అని చెప్పేసి ఒక ఒక వాదన తీసుకొచ్చారు తెరపైకి. అక్కడ తాకుండా జబర్దస్త్ ఆర్టిస్టులను తీసుకొచ్చుకొని ప్రచారం చేయించుకున్నంత మాత్రాన, కమెడియన్లను తీసుకొచ్చి ప్రచారం చేయించుకున్నంత మాత్రాన ఈయన గెలుస్తాడని చెప్పేసి ప్రచారాలు చేశారు. ఈమె ఇన్ని మాటలనేసి జనసేన పార్టీలోకి వస్తారా? pawan kalyan గారు యాక్సెప్ట్ చేస్తారా? అది జరిగిద్దా?
ఆలోచించాల్సిన విషయం. ఎవరో ఏదో ఎక్కడో గుడ్డిగా ఒక మాట్లాడనేసారని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టుగా సర్క్యులేట్ చేస్తే ఉపయోగం లేదు. ఇంకో మాట కూడా చెప్తే ఈ సందర్భంగా ఏమంటే, వంగ గీత గారు చాలా పాజిటివ్ నోట్తో మాట్లాడుతున్నారు కదా, మరి మొన్నటి వరకు ఎందుకు మాట్లాడలేదు? మొన్నటి వరకు ఎందుకు స్పందించలేదు ఆ విధంగా? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ ఈమె వంగ గీత గారిని పక్కన ఉంచి pawan kalyan గారి అమ్మని దూషించిన రోజున ఈమె నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టి ఖండించి ఉంటే ఈ రోజున వంగ గీత గారు లాంటి వాళ్ళు జనసేన పార్టీలో ఉండాలని చెప్పేసి మేమే చెప్పేవాళ్ళం. నిజమండి, ఎంత దుర్మార్గమైన భాష ఆయన ఆ రోజు వాడితే pawan kalyan గారు ఆ తర్వాత అదే కాకినాడ పోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద. మామూలుగా కాదు, మీ తాతను ఏ విధంగా అయితే రోడ్డుకి ఈడ్చి కొట్టారో నేను కూడా నిన్ను అలాగే ఈడ్చి కొడతానని చెప్పేసి ఆ మాటలన్నీ అప్పుడే మాట్లాడారు. అప్పుడే ముద్రగడ పద్మనాభం గారు బయటకు వచ్చారు. వచ్చి మూడు మూడు ప్రేమలేఖలు రాశారనమాట. మూడు పేజీల ప్రేమలేఖ రాశారు. దాంట్లో pawan kalyan గారిని ఉద్దేశించి నటుడు pawan kalyan అని చెప్పేసి ఈయన సంబోధించడం అయితే జరిగిందనమాట. ఆ మనిషి ముద్రగడ పద్మనాభం, ఆ మనిషి తన సొంత కూతుర్ని ప్రాపర్టీతో పోల్చిన సందర్భంగా కూడా వంగా గీత గారు పక్కనే ఉన్నారు. ఆ రోజు కూడా ఆయన బాబాయ్ గారు అంటే బాబాయ్, లేకపోతే ఇంకేదంటే అది. ముద్రగడ పద్మనాభం గారు ఇదేమైనా పద్ధత, కూతుర్ని ప్రాపర్టీతో పోల్చడం ఏంటని చెప్పేసి ఆ రోజు కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి తర్వాత ఖండించుంటే జనసేన పార్టీలోకి వస్తే కనుక యాక్సెప్ట్ చేయడానికి ఉండేది. ఏదో ఎలక్షన్స్లో ఒకవేళ ఓడిపోతే సింపతి కావాలా, సింపతి వస్తే కనుక దాని మీద ఏదో పార్టీలో జంప్ అవ్వచ్చు, ఇలాంటి కాన్సెప్ట్తో వంగా గీత గారు ఉన్నారనేది కొంతమంది మాట్లాడుతున్న మాట. ఏదేమైనప్పటికీ నేను అల్టిమేట్గా చెప్పేది ఒక్కటే, ఇష్టం వచ్చినట్టు pawan kalyan గారి గురించి మాట్లాడి తోలనాడి మాట్లాడేసిన తర్వాత ఇప్పుడు అదే పార్టీలోకి వస్తామంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, యాక్సెప్ట్ చేయడం కూడా కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఆమెనైతే వచ్చినా కానీ తీసుకునే ప్రసక్తి అయితే ఉండకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే వంగా గీత గారు మాట్లాడినటువంటి ఏ మాటని కూడా ఏ జనసేన పార్టీ కార్యకర్త కూడా మర్చిపోడు.